హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
ఈరోజు అదిరిపోయే gutti vankaya kura. ఆల్రెడీ స్టవ్ అంటించేసాను, కొంచెం వేడెక్కినాక చూస్తున్నా. ఎండు మిరపకాయలు వేయిస్తా. ఇందులోకి కారం ఈ కారమే లైట్గా వేయిస్తున్నానండి. దీంతోపాటు ఒక టేబుల్ స్పూను లేదా 3 టీ స్పూన్స్ ధనియాలు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు ఇక్కడ వేసేయండి. ఇది వేగనివ్వండి. That's all, వేగింది. నేను దీన్ని పక్కకు పెడుతున్నాను. ఇందులో కొంచెం వెల్లుల్లి వేస్తున్నా అంతే. దీన్ని గ్రైండ్ చేసి మెత్తగా పొడి చేసుకొని వస్తా. ఆయిల్ తీసుకుంటున్నా, 1.5 2 టేబుల్ స్పూన్స్. నూనె కాగింది. చలో మన పోపు గింజలు వేసేసుకుందాం. శనగపప్పు, మినపప్పు 1 1 టీ స్పూన్, ఆవాలు, జీలకర్ర అది కూడా అంతే. ఇక్కడ పోపులో కొద్దిగా దంచిన అల్లం వేసుకోండి, బాగుంటుంది చాలా టేస్ట్. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్. ఉల్లిపాయలు వేగుతుంటే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం, అంటే 3 మినిట్స్ ఫ్రై. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను ఒక 4-5. ఇదిగోండి ఉల్లిపాయ ఇలా వేగనివ్వండి కొంచెం, బాగుంది. 3 to 4 minutes అంతే. ఇప్పుడు నేను వంకాయలు పావు కిలో వంకాయలు వేసేస్తున్నాను. ఇలా కోసుకోండి 4 ముక్కల కింద. ఈ వంకాయలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మిగతా ఉప్పు, 3/4 టీ స్పూను టమాటాలు 3 వేసేసాను. మీరు వంకాయలు ఎలా కట్ చేస్తారో టమాటాలు అలానే కట్ చేయండి. మీడియం ఫ్లేమ్ పెట్టాను, మూత పెట్టేస్తున్నాను. 7-8 మినిట్స్ ఇట్లా పైకి కిందకి ఇట్లా లిఫ్ట్ చేయండి అంతే. ఇప్పుడు మనం తయారు చేసుకో పెట్టుకున్న పొడి ఉంది కదా అది. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని మీరు ఉప్పు కూడా వేసుకోండి. నాకు తెలిసి ఇందులో ఇంకొక పావు టీ స్పూన్ పడుతుందని నేను వేసేస్తున్నాను. అంటే మొత్తం టోటల్ 1.5 టీ స్పూన్. ఈ కారం వేసినాక ఇంకొక 1-2 మినిట్స్. ఇప్పుడు చూడండి ఒకసారి ముక్క ఎంత మెత్తగా అయింది, వచ్చేస్తుంది, చాలా మెత్తగా అయిపోయింది. ఇంకొక 5% ఉడికితే అయిపోయినట్టే. ఆ 5% కారంతో పాటు ఉడకనిద్దాం. టడా, అయిపోయిందో. చూడటానికి టెంప్టింగ్గా లేదు. టమాటా టమాటా లాగా అలా విడివిడిగానే ఉండాలి, పేస్ట్ అవ్వకూడదు అండ్ పూర్తిగా ఉడకాలి. ఉడికిపోయింది. అండ్ ఇప్పుడు ఉప్పు చూడాల్సిన అవసరం కూడా లేదు, మనం కరెక్ట్ సరిపోతుంది. కొత్తిమీర చల్లేస్తున్నాను మంచిగా అట్లా. అదిరిపోయే వంకాయ కారం రెడీ. ఇది నిజంగా ఒక్కసారి కలుపుకొని తినండి. చాలా సింపుల్గా గుత్తి వంకాయ అంత టఫ్గా మనం కష్టపడక్కర్లేదు, దాన్ని చూసుకుంటూ ఉండక్కర్లేదు. ఇలా సింపుల్గా చేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కట్టేస్తున్నా అండ్ మూత పెట్టేస్తున్నా.